హలో మామ నమస్తే. ఇవాళ ఫిష్ పులుసు చేస్తున్నాను చూడండి. ఐటెం కట్ చేసుకున్నాను, ఆయిల్ వేస్తున్నాను. మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను త్రీ ఫోర్ ఫైవ్ వేస్తున్నాను, ఎందుకంటే ఫిష్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే కొంచెం మంచిగా రుచిగా ఉంటుంది. చిన్న స్పూన్ కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది ఆయిల్. నెక్స్ట్ కొంచెం తాలింపు గింజలు, మిరపకాయలు ఒక నాలుగు, తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం తిప్పాలి ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఎర్రగా వచ్చేటట్టు చూడాలి. తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా తర్వాత కొన్ని కొత్తిమీర కూడా వేసుకోవాలి. చేపల పులుసు అంటే అంత మాత్రం ఉండాలి కొంచెం మంచిగా. తిప్పేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత కొన్ని టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు వేసిన తర్వాత టమాటాలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తర్వాత కొంచెం మూత పెట్టేసి కొంచెం మగ్గాలి. కొంచెం మూత పెట్టాలి, ఒక ఐదు నిమిషాల దాకా మూత పెట్టాలి. తర్వాత ఒకసారి తీసి కొంచెం కలుపుకోవాలి. మొత్తం మగ్గేదాకా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పసుపు వేసుకోవాలి కొంచెం. మనం ఎంత సరిపడే అంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కొంచెం కలపాలి. కలర్ వచ్చిందా లేదా అని చూసుకోవాలి పసుపుది.
చూడండి ఫ్రెండ్స్, పసుపు వేసిన తర్వాత కలర్ వచ్చింది. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అంటే మనకు ఎంత కావాలంటే మీకు మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే త్రీ స్పూన్లు వేసాను. నెక్స్ట్ కారం, మనం ఎంత కారం తినాలంటే అంత వేసుకోవచ్చు. రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు దాకా వేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ తినేటోళ్ళు ఉంటారు, తక్కువ తినేటోళ్ళు ఉంటారు. కాబట్టి నేను నాలుగు వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగానే ఉంటుంది మాది. ఇట్లా కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ గరం మసాలా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలా కొంచెం, ఫిష్ మసాలా కూడా వేసుకోవాలి.
<laughs> యా, काय करतोय?
ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. వామ కూడా కొంచెం వేసుకోవాలి. ఇగో కొంచెం వామ కూడా కొంచెం వేసుకోవాలి. మనం మసాలా కూడా పట్టుకోవచ్చు, లేదా దీంట్లో వామ కూడా వేసుకోవచ్చు కొన్ని. ఇగో ఫ్రెండ్స్ చూద్దాం ఒకసారి. ఇట్లా మగ్గింది. ఇక పలుసు వేసు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చింతపండు పులుసు వేస్తే కొంచెం మనం వాటర్ కూడా ఎంత పడితే అంత వేసుకోవచ్చు.
ఇగో
చింతపండు వేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలి.
పైసలు వచ్చినాయంట కదా, మరి కమల్ది ఇచ్చుకో అంటుంది.
కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగా, లూజ్ కావాలంటే లూజ్, ఎంతైనా వేసుకోవచ్చు. మనం చిక్కగా కావాలంటే చిక్కగా, కొంచెం సూప్ కావాలంటే సూప్ లెక్క చేసుకోవచ్చు. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత వేసుకోవాలి. వాటర్ ఉడికిన తర్వాత ముక్కలు వేసుకోవాలి. పెద్ద చేపలు ఇవి బొచ్చలు మంచిగా ఫ్రై పులుసు చేస్తున్నాను. మూత తీయాలి ఫ్రెండ్స్. వాటర్ మిసిలినప్పుడు ఇట్లా మిసిలినప్పుడు మనం ముక్కలు వేసుకోవాలి. ఇట్లా మిసులుతుందో చూడండి. మనం ఒక్కొక్క పీసు ముక్కలు వేసుకోవాలి. ఒక్కొక్క పీసు వేసుకోవాలి మంచిగా లైన్గా ఒక్కొక్కటి వేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసేసిండు, చిన్నవి కోయమంటే ఒక్కొక్క పీసు మనం వేసుకోవాలి.
మంచిగా పీసులు వేసుకున్న తర్వాత మొత్తం ఒక ఇరవై ముప్పై నిమిషాలు ఉడకనివ్వాలి. ముక్కలు వేసిన తర్వాత ఇక మంచిగా ముక్కలు వేసేసిన మంచిగా మెసులుతుంది వాటరు. చేపల పులుసు అంటే ఇదే అండి. మూత పెట్టేస్తున్నా, ఇరవై ముప్పై నిమిషాల వరకు ఉంచాలి, ఉడికిపోతాయి మంచిగా. చూడండి ఫ్రెండ్స్, మెసులుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా ఇంకొక వీడియో వేరే వేరే రకమైన వీడియోస్ పంపిస్తున్నాను. మంచిగా వేరే వేరే ఫ్రైలు చేస్తాను ఇంకా చూడండి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్, మెసులుతుంది చూడండి ఫ్రెండ్స్. Okay friends.